హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మరుగుమందు గురించి చాలామంది అయోమయం అవుతున్నారండి. అంటే మరుగుమందు ఉందా లేదా, మరుగుమందు ఉంటే మరి కొంతమంది అలా ఎందుకు ఉన్నారు, ఒకవేళ లేకపోతే కొంతమంది ఎందుకు ఇలా ఉంటున్నారు అనేసి చాలా మందిలో డౌట్ అనేది ఉంటుంది. సో ఈరోజు మరుగుమందు అప్పట్లో కూడా యూజ్ చేసేవారు. ఆ మరుగుమందు ఏందో ఈరోజు నేను వీడియోలో చెప్తాను. మరి ఇప్పుడున్న కాలంలో ఆ మరుగుమందు పనిచేస్తుందా లేదా అనేసి అది మీరే గ్రహించుకోవాలి, నేనైతే చెప్పను. కాకపోతే ఎలా యూజ్ చేసేవారో చెప్పడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో మరుగుమందు అనేది చాలా రకాలు ఉంటాయండి, చాలా విధాలుగా ఉంటాయి. కానీ అప్పట్లో అంటే పాత పద్ధతిలో ఉన్న అంత స్టాండర్డ్ అయితే ఇప్పుడు దాంట్లో లేదండి, ఓకేనా? సో అప్పుడు కూడా ఏ ఏదైతే ఉందో ఈ మరుగుమందుని అప్పుడు కూడా యూజ్ చేసేవారు. అప్పుడు కూడా ఎవరైతే మనకు నచ్చిన వారిని వశపరచుకోవడానికి అప్పుడు ఏ విధమైన పరికరాలు యూజ్ చేసేవారంటారంటే, అంటే కొంతమంది ఏమో అధికారంతో, కొంతమందితో ఇక కొంతమంది ఏమో ఆ ఊరి మీద నాయకుడు పెత్తనం చెలాయిస్తూ సో అటువంటి వారిని వశపరుచుకునేవాళ్ళు. ఇక కొంతమంది ఏమో అందంతో, ఇక కొంతమంది ఏమో మంచి మనసుతో, సో ఇలా రకరకాలుగా ప్రయత్నం చేసేవారు. ఇంకా కొంతమంది ఏం చేసేవారంటే బలహీన వాళ్ళు నాకు నచ్చిన వ్యక్తి రావట్లేదే అనుకొని ఈ మరుగుమందుని యూజ్ చేసుకొని సో వాళ్ళకైతే నచ్చిన వాళ్ళని వశపరుచుకునే విధానం అయితే అప్పట్లో ఉంది, ఇప్పట్లో ఉందండి. సో నమ్మిన వాళ్ళకి ఉందని తెలుస్తుంది, నమ్మని వాళ్ళకి లేదని తెలుస్తుంది. సో ఈరోజు మరి అప్పుడు ఏ విధమైన పరికరాలు చేసేవారు, మరి ఇప్పుడు ఏ విధమైన పరికరాలు చేస్తున్నారు మరుగుమందు గురించి అనేసి మేము నేనైతే క్లియర్గా వివరిస్తాను. దీన్ని మరుగుమందుని ఎవరు ఎంకరేజ్ చేయకండి. మీకు లాస్ట్లో కొన్ని విషయాలు చెప్తానన్నమాట. అంటే మనం మరుగుమందు యూజ్ చేయాలా వద్దా, మరుగుమందుతోని మనకు వచ్చే లాభాలేంటి, ఎదుటి వాళ్ళకి నష్టాలేంటి అని చెప్తాను. ఇంకొకటి, ఈ మరుగుమందు మనకు ఉందా లేదా అనేసి ఎలా తెలుసుకోవాలి అనేది కూడా చెప్తానండి, ఓకేనా? అంటే మరుగుమందు ఎవరికైనా మరుగుమందు అనేది మన శరీరంలో ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి ఒక చక్కటి ఉపాయం కూడా చెప్తాను. ఆ పాత పద్ధతిలోనే, కొత్త పద్ధతిలో కాదండి. కొత్త పద్ధతిలో చాలా రకాల చెట్లు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. కానీ పాత పద్ధతి అప్పట్లో ఒక రకమైన, అంటే అప్పుడు ఏ పని చేసినా కొంచెం ఆ పని అనేది సక్సెస్ అయ్యే విధంగా చేసేవారండి, ఓకేనా? సో ఈరోజు నేను ఆ చెట్టు గురించి చెప్పి ఆ తర్వాత అన్ని ప్రాసెస్ చెప్పిన తర్వాత మీకు మన మనకు మరుగుమందు ఉందా లేదా మన శరీరంలో ఎలా అనేసి కూడా నేను లాస్ట్లో చెప్తానండి, ఓకేనా? సో ఈ మరుగుమందుని మీరు ఎవరు ఎంకరేజ్ చేయకండి. ఒకవేళ చేసే విధానం చెప్తున్నాను, మరి ఇప్పుడు అది పని చేస్తుందో లేదో మీరే తెలుసుకోవాలి, నేనైతే చెప్పను అన్నమాట, ఓకేనా? సో ఇదండి, ఇగో ఇదే చెట్టు. మీకు దగ్గరికి కూడా నేను జూమ్ చేసి అయితే చూపించలేను, కానీ దగ్గరికి వచ్చి తీసుకొచ్చి చూపిస్తానన్నమాట. సో అప్పుడు ఈ చెట్టు అనేది పెద్దగా ఉండేది. సో ఈ చెట్టు పెద్దగా ఉండేది. నేను ఒక వీడియో కూడా చేశానండి. అంటే ఇది మరుగుమందుకు పనికి వస్తుంది, అదేవిధంగా మనకి ఏదైతే అది ఉంటుందో దానికి కూడా పనికి వస్తుంది అన్నమాట. సో రెండు విధాలుగా పనికొచ్చే చెట్టు. ఈ చెట్టు వేరే అనేది మనకు చాలా విధాలుగా పనికి వస్తుంది. ఈ చెట్టు ఆకులు అనేది మనకి ఇప్పుడు కావాలండి. సో చెట్టు చిన్నగానే ఉంది ఇక మనకు, ఎందుకంటే ఇది ఈ చెట్టునైతే కొట్టేశారన్నమాట. సో మీకు చూపిస్తాను. ఇక నేను నేను పట్టుకోగానే దీని ఒక నిమిషం ఆగండి, దీని ఆకు మరీ ఇంత చిన్న కొట్టేశారు అంటారు నాయన. సో ఇందులో రెండు రకాలు ఉంటాయండి, ఒకటి ముళ్ళున్నది, ఒకటేమో ముళ్ళు లేనిది. ఈ చెట్టు చూడండి, ఇగో ఇదే చెట్టు. ఇగో నేను ఆల్రెడీ ఇగో ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది ముడుచుకుంది చూడండి, పట్టుకోగానే ముడిచిపోద్ది అన్నమాట. అంటే ముడుచుకుంటుంది. అంటే ఈ చెట్టు పేరు వచ్చేసి అత్తిపత్తి చెట్టు అనేది అంటారండి. ఈ చెట్టు వచ్చేసి అత్తిపత్తి చెట్టు. ఇగో మనం ఇది చక్కగా ఇగో ఇది మంచిగా ఉండేదండి. అంటే సిగ్గు మనసులో చూసే సిగ్గుపడుతుంది ఈ చెట్టు, అట్టే అనుకోవాలి కదా మరి. ఇగో ఇగో ముడుచుకుంటుంది, ఇగో చూడండి, ఇది అత్తిపత్తి చెట్టు అండి. అత్తిపత్తి చెట్టు ఆకుల్లో ఇప్పుడు మనం ఎలా మరుగుమందు తయారు చేసుకోవాలనేది వివరిస్తాను. ఆ చెట్టు కొంచెం పెద్దగా ఉంటే దాని పువ్వులు కూడా చూపిస్తానండి, అంటే మీరు గుర్తుపట్టడానికి. ఆ ఈ చెట్టులో రెండు రకాలు ఉంటాయని చెప్పాను కదా, ఒకటేమో ముళ్ళులు ఉంటాయండి. సేమ్ సేమ్ చెట్టు సేమ్ అలాగనే ఉంటుంది. కాకపోతే ఏదైతే మన ఈ అత్తిపత్తి చెట్టు, ఈ చెట్టు నేను చూపించబోయే చెట్టు ఇప్పుడు మనం టచ్ చేస్తే కొద్దిసేపు తర్వాత ముడుచుకుంటుంది. చూడండి, ఇప్పుడు అన్నీ ముడుచుకున్నాయి చూడండి, మీరు మీకు కనపడుతుందో లేదో అన్నీ ముడుచుకున్నాయి. సో అత్తిపత్తి చెట్టు అనేది మీ ఏరియాలో ఎక్కడైనా కనిపిస్తే చూడండి, దానికి పువ్వులు కూడా చాలా అందంగా ఉంటాయండి. పువ్వులు కూడా చాలా అందంగా ఉంటాయి. అంటే మనం రాఖీ రోజు కట్టుకునే పువ్వులు ఉంటాయి చూసారా, పైన రకరకాలుగా ఆ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా. సో అయితే ఇదే అత్తిపత్తి చెట్టు నేను తర్వాత నేను ఇది చెప్పడం అయిపోయిన తర్వాత మీ దగ్గర అన్నీ నేను చూపిస్తాను. సో ఈ అత్తిపత్తి చెట్టు ఆకులు తీసుకురావాలండి. అత్తిపత్తి చెట్టు ఆకులు తీసుకొచ్చి ఓకేనా నీడలోనే ఎండబెట్టుకోవాలి. ఎందుకంటేనండి ఈ ఆకులో గుణాలు కొన్ని ఉంటాయి కదా, అంటే మనకు కావలసిన కొన్ని గుణాలు అయితే ఈ ఆకులో ఉంటాయి. ఆకు కానివ్వండి, వేరు కానివ్వండి, కాయలు కానివ్వండి. ఇప్పుడు ఎండలో మనం ఎండబెట్టాను అనుకోండి, ఆ ఎండ తాకిడికి అది ఏదైతే ఆ గుణాలు ఉన్నాయో అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో నీడలో ఎండబెడితే ఆ గుణం అనేది వెళ్ళిపోదు. ఓకేనా. మీరు ఎలా వెళ్ళిపోద్దో ఒకసారి చూడండి. ఎండలో పనిచేసే వాళ్ళకి ఎండలో పనిచేశారనుకోండి మీ ఒంట్లో చెమట అనేది బయటికి వెళ్ళిపోద్ది. అదే మీరు నీడలో పనిచేశారనుకోండి మీ ఒంట్లో చెమట ఇంత కూడా వెళ్ళదనమాట. సో అది మీరు గ్రహించుకోవాలి. అయితే ఈ అత్తిపత్తి చెట్టు ఆకులను తీసుకొచ్చి మీరు మీరని అంటున్నాను, మీరు తయారు చేసుకోకండి. అప్పట్లో అత్తిపత్తి చెట్టు ఆకులు తీసుకొచ్చి నీడలో ఎండబెట్టుకొని, ఓకేనా, నీడలో ఎండబెట్టుకొని బాగా ఒక నాలుగైదు రోజులు ఎండబెట్టుకోవాలి. అంటే ఇది ఈ కలర్ అనేసి పచ్చగా ఉంటుంది చూసారా, ఆ పచ్చ కలర్ అలాగనే ఉంటుంది, కొంచెం మాడుపు కలర్ అనేది రావడం జరుగుతుంది. మన నీడలో ఎండబెడితే నెరి అంత పచ్చగా కాకుండా మామూలుగా కలర్ అనేది రావడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చినప్పుడు బాగా దంచాలండి. బాగా దంచి పొడి చేసుకోవాలి. పొడి చేసుకునేవారంట. బాగా దంచి ఈ అత్తిపక్కి అత్తిపత్తి చెట్టు ఆకులను తీసుకొచ్చి నీడలో ఎండబెట్టి బాగా దంచి పొడి చేసుకొని ఆ పొడిని ఒక దగ్గర ఉంచుకొని, ఈ పొడితోనే మనకు మరుగుమందు తయారు కాదండి, ఓకేనా. ఇప్పుడు ఈ పొడిలో కొన్ని పరికరాలు తీసుకురావాలి. ఈ పొడిలో కొన్ని పరికరాలు వాడేవారంట. ఆ పరికరాలు ఏందో నేను చెప్తానండి. ఇందులో కొన్ని అభ్యంతరాలకరమైన విషయాలు ఉంటాయేమో. సో మీరు వీడియోని చివరిదాకా చూడాలండి. మీరు చివరిదాకా చూస్తేనే నేను ఈ మరుగుమందుని ఎంకరేజ్ చేస్తున్నానా, మీరు తయారు చేసుకోమని చెప్తున్నానా, లేదా మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నానా మీకు తెలుస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే సగం దా చూసేసి కొంతమంది మరుగుమందుని ఎంకరేజ్ చేస్తున్నారు ఎందుకు అనేసి చాలామంది నన్ను కామెంట్ చేసిన వాళ్ళు ఉంటారు. చాలామంది చివరి దాకా చూసిన వాళ్ళేమో మెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. సో సగం సగం చూసేవాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడతారన్నమాట. సో అయితే ఈ మరుగుమందుని ఏం చేసేవారంటేనండి, ఇలా పొడి చేసుకొని ఆ పొడిలో ఒక రెండు రకాలమైన పద్ధతి కలిపేవారంట. అదేంటంటే మీకు ఆ చెర్లలో అదేవిధంగా ఒక బురద కుంటలో బరిజేనిగే, ఓకేనా, బరిజేనిగే అంటే ఆ బర్లకి అదేవిధంగా వాటికి బాగా పట్టుకొని, అంటే బరిజేనిగి తీసుకొచ్చి బరిజేనిగని కాల్చి బూడిద చేసేవారు. ఆ బూడిది కాల్చిన బూడిదని తీసుకొచ్చి, ఓకేనా, కాల్చిన బూడిదని తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టుకొని అత్తిపత్తి చెట్టు ఆకుల పొడిని బరిజేనిగని కాల్చిన ఏదైతే కాల్చిన అది ఉంటుందో దాన్ని ఇక మన శరీరంలో ఉండేది ఎరుపు కొరల్లో ఉంటుంది కదా, సో దాని ఒక మూడు చుక్కలు కలిపి ఎవరికై ఎవరైతే మనకు కావాలని వారు మనం వశపరచుకోవాలి అని ఎవరికైతే అనిపిస్తుందో వారికి, ఇక అప్పుడైతే ఇప్పుడైతే థమ్స్అప్లు, స్ప్రైట్లు ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. అప్పుడు మాత్రం కళ్ళు, అదేవిధంగా గట్క, పాలు, ఓకేనా, అలాంటివి ఉండేవారు. ఏ రకమైన వాళ్ళు కలిపి ఇచ్చేవారంట. సో అలా చేసిన ఏడవ రోజు నుంచి ఎవరికైతే ఆ విధంగా ఏదైతే మరుగుమందు పెడతారో ఏడవ రోజు నుంచి వాళ్ళ మీద మనసు విపరీతంగా పెరిగి, సో వాళ్ళు చెప్పిన చెప్పిన విధంగా మాట విని వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేవారంట. ఈ రకంగా మరుగుమందు అయితే అత్తిపత్తి చెట్టు ద్వారా చేసుకునేవారు. మరి ఇప్పుడు ఈ పద్ధతిని పాటిస్తే మనకు జరుగుతుందా లేదా అనేసి తెలుసుకుంటే జరగదు. ఎందుకంటే ఎందుకు జరుగుద్ది? ఎందుకంటే ఈ మరుగుమందు అనేది నమ్మిన వాళ్ళకి ఉంది, నమ్మని వాళ్ళకి లేదు. నేను చెప్పేది ఏంటంటే, నేను ఈ ఈ మాట అనేది ఒక నాలుగైదు సార్లు చెప్పాను. ఎందుకంటేనండి, ఇప్పుడు కొంతమంది చూడండి, బయట దేవుడు ఉన్నాడు అని చెప్తే కొంతమంది ఉన్నాడని నమ్ముతారండి, కొంతమంది లేడని నమ్ముతారు. ఏ సమయంలో నమ్ముతారండి లేడని? వాళ్ళకు బాధలు బాగా వచ్చినప్పుడు, వాళ్ళ కష్టాలు అస్సలు తీరినప్పుడు, దేవుడు ఎక్కడున్నాడు, ఇలాంటి బాధలు నాకు ఎందుకు పెట్టాడు అనేసి ఒక కోపంతో అంటారండి. అదేవిధంగా కొంతమంది బాగా విపరీతమైన ధనలాభం, వాళ్ళ ఇంట్లో సంతోషం బాగా ఉన్నట్లయితే దేవుణ్ణి బాగా పూజ పూజిస్తారు. దేవుడు ఉన్నాడు అనే ఉద్దేశంలో, ఎందుకంటే అన్ని హ్యాపీనెస్ ఉన్నాయి కదా, దేవుణ్ణి పూజిస్తారు. చూడండి డిఫరెంట్ ఎంత ఉందో. ఇప్పుడు మనం కొంతమందికి ఈ మరుగుమందు అనేసి ఇచ్చామనుకోండి, దాని ద్వారా వాళ్ళు మన మీ దగ్గరికి రారు. నిజమైన ప్రేమతో వచ్చిందే మనకు శాశ్వతం, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. కానీ ఈ మరుగుమందు ద్వారానో ఏరే ఏ ద్వారానో వచ్చినది కొన్ని రోజులు మాత్రమే. ఏ దానికైనా ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. మరుగుమందు కూడా ఉంటుందండి. ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత మిమ్మల్ని డేకరు కూడా డేకరు. సో అప్పుడు దాకా మేము యూజ్ చేసుకోవచ్చు, మా చెప్పు చేతుల్లో ఉంటే చాలు అనుకుంటే అది మీ దురదృష్టం, మీ అదృష్టం, ఓకేనా? సో కానీ ఇలాంటి వాటి ద్వారా రావడం మంచిది కాదు, ఈ ప్రయత్నం చేయడం కూడా మంచిది కాదండి. ఎందుకంటే నిజాయితీతో మనసు గెలుచుకొని వాళ్ళ ఏదైతే వాళ్ళు స్వయంగా వాళ్ళు కోరుకోవాలి, ఒక వ్యక్తిని మనం, ఆ వ్యక్తి మనకు కావాలి, ఆ వ్యక్తి నుంచి కొన్ని అనుభవాలు కొన్ని ఆనందాలు మనం పొందాలి అనుకొని వాటంతటా వాటంతటా అవే సరెండర్ అవ్వాలి. అంతేగాని మనం ఏదో ఈ మరుగుమందు మరుగుమందులు ఉన్నాయండి చాలామంది ఇప్పుడు ఈ తీరుగా చెప్తున్నారంటే ఆ మరుగుమందు ఉందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక చెప్పలేము. నేను ఎందుకని ఉందని చెప్తున్నానంటేనండి, నేను చూసిన దాంట్లో ఒక నలుగురికి ఫెయిల్ అయిపోయాయి, ఒక ఎనిమిది ఏడు మందికి సక్సెస్ అయినాయి చూశాను నేను, కొంతమంది విన్నాను నేను, ఓకేనా? సో అందుకనే నేను ఇది నమ్మాలా వద్దా అనుకుంటే నమ్మని శాతం తక్కువ ఉంది, నమ్మాల్సిన శాతం ఎక్కువ ఉంది. కాబట్టి మరుగుమందు ఉంది, కొంతమంది ఇప్పటికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ కొంతమంది సక్సెస్ అవుతుంది, కొంతమంది సక్సెస్ కాదు. అందరికీ సక్సెస్ అవుతుందని నేను చెప్పను, అది జరగదు కూడా. కొంతమందికి మాత్రమే సక్సెస్ అవుతుంది. అది వాళ్ళు ఇక మిమ్మల్ని మీ గురించి ఏదైనా ఆలోచించి ఏదైనా ఇక మీరు కానీ అంతగానో ఫోర్స్ చేస్తే ఏదో ఒకటి నచ్చి వస్తే చెప్పలేము. కానీ ఈ కాలంలో ఒక వ్యక్తి మరుగుమందు ద్వారా కానివ్వండి, ఏరే ఏరే ద్వారా కానివ్వండి, చెప్పు చేతుల్లో ఉండాలంటే కష్టం అండి, చాలా చాలా కష్టం. మరుగుమందు మీరు ఎంత చేసినా ఒక ఒక జీవి ప్రాణాన్ని మీరు ఏదో అతలాకుతలం చేసిన వాళ్ళు అవుతారండి నాకు తెలిసి. ఒకవేళ ఇలాంటి మరుగుమందు ప్రయత్నం ఎవరైనా చేసినట్లయితే పాత పద్ధతిలో కానీ కొత్త పద్ధతిలో కూడా కొన్ని చెప్పానండి నేను కొన్ని, అవి అవి కూడా పనికొస్తాయో లేదో తెలియదు. కానీ ఒకటి మాత్రం నిజమండి, నిజమైన వ్యక్తి మనం కావాలి అని ఎదుటి పర్సన్ కూడా అనుకోవాలి, మనం అనుకోవాలి. వాళ్ళిద్దరి బాండింగ్ కలిస్తేనే జీవితాంతం సాఫీగా ఉంటారు. అంతేగాని మన ఏదో మరుగుమందు ద్వారా తీసుకొచ్చి మనం మన దగ్గర చెప్పు చేతుల్లో ఉంచాలి అనేసి అనుకుంటే అది పొరపాటు. చాలామంది అడుగుతూనే ఉన్నారండి, మరుగుమందు గురించి చెప్పండి, విరుగుడు గురించి చెప్పండి అనేసి. ఇది ఈ అత్తిపత్తి చెట్టు పాత పద్ధతిలో బరిజేనుగాని కాల్చి సో దాని పొడి, దీని పొడి, అదేవిధంగా మన ఒంట్లో ఉన్న ఎరుపు రంగు దాని ఒక మూడు చుక్కలు కలిపి వారికి ఇచ్చేవారంట. ఇస్తే వాళ్ళు వశపరుచుకునేవాళ్ళు. అప్పుడు మరి కాలం ఎలా నడిచిందో ఇప్పుడు ఇప్పుడు ఉన్న అప్పటి కాలం ఇప్పుడు ఉన్న అప్పుడు భార్యలు ఎలా మాటలు వినేది, అదేవిధంగా తోబుట్లు అంటే మనం ఫ్రెండ్షిప్ కానివ్వండి, మోస ద్రోహాలు అన్నీ ఏం లేకపోయాయి. ఇప్పుడు అన్ని ద్రోహాలే, మోసాలే, అన్నీ వ్యతిరేకాలు. అంటే నువ్వెంత అంటే నేనంత అనే పద్ధతిలో ఉంది. కానీ ఈ మరుగుమందు ఇప్పుడు ఎందుకు పనికి వస్తుందంటే పనికి రాదు కదా. అందుకని గ్రహించుకోండి. ఎందుకంటే ఒక నిండు జీవితాన్ని మీరు పాడు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే వీటి ద్వారా ఎన్ని అభయాలు అవస్థలు పడతారో మీరే ఆలోచించండి. ఎందుకంటే మళ్ళీ దాన్ని మీరు ఒకసారి పెట్టారంటే మళ్ళీ తిరిగి మీరు తీసుకునే పద్ధతి కాదు అది. ఓకేనా? సో ఇది అతిపత్తి చెట్టు ద్వారా పాత పద్ధతిలో మరుగుమందు అనేసి అప్పటి వారు ఇలా ఈ రకంగా యూజ్ చేసి వాళ్ళకు నచ్చిన వాళ్ళకి వశపరుచుకునేవారంట. అప్పుడు పెట్టకపోయినా కూడా వశపరుచుకునే వాళ్ళు, ఆ అధికారం అప్పుడు ఉండేదన్నమాట. సో అప్పుడు అప్పట్లో వారికి. సో అయితే ఇప్పుడు మీకు లాస్ట్లో ఒకటి చెప్పాను కదా స్టార్టింగ్లో నేను, మనకు మరుగుమందు పెట్టారని ఎలా తెలుసుకోవాలనుకుంటేనండి, మీకు అడవి దొండ గురించి చెప్పే ఉంటాను. అడవి దొంగ అడవి దొండ ఆ ఆకులు తీసుకొచ్చి మీ చేతిలో, సో అడవి దొండ ఆకులు తీసుకొచ్చి ఇలా ఇలా అడవి దొండ ఆకుల పసర్ని మీ చేతిలో ఒక నాలుగైదు చుక్కలు పోసి ఒక పది నిమిషాలు ఉంచండి. పది నిమిషాలు కంపల్సరీ, పది నిమిషాలు ఐదు నిమిషాలు, మా ఐదు నిమిషాలు పది నిమిషాల కంటే ఎక్కువ ఉంచకండి. ఈ పది నిమిషాల్లో మీ ఎడమ చేతి ఎడమ చేతి మీద పెట్టేసి ఆ అడవి దొండ ఆకు పసర్ని ఒక నాలుగైదు చుక్కలు పోసినట్లయితే, పోసిన పది నిమిషాలకి ఆ ఆకు పసరు అనేది గడ్డ కట్టుకోవాలి. గడ్డ కట్టినట్టయితే మీలో మీ శరీరంలో మరుగుమందు ఉందని తెలుసుకోవాలి. అదేవిధంగా గడ్డ కట్టకపోతే మీలో ఎటువంటి మరుగుమందు లేదనేసి తెలుసుకోవాలి. ఇది కూడా నేను ఒక దగ్గర విన్నాను, ఒకరు చెప్పారు. దీని గురించి ఇంకా బాగా డీటెయిల్స్ చెప్తాను, పర్టికులర్గా చేసి చూపిస్తే కానీ మీకు తెలియదు అన్నమాట. సో ఆ రకంగా అయితే అప్పుడు మనలో మరుగుమందు ఉందా లేదా అనేది తెలుసుకునేవారు. మీరు ఎవరైనా సరే ప్రక్రియ చేయాలి అంటే మీకు ఎవరికైనా మాకు మరుగుమందు వేసారేమో అని ఎవరికైనా డౌట్ అనిపిస్తే ఒకసారి అడవి దొండ ఆకులు తీసుకొచ్చి మీ అరచేతిలో సో ఒక నాలుగైదు చుక్కలు వేసి ఒక పది నిమిషాలు ఉంచండి. గడ్డ కడితేనేమో మీకు మరుగుమందు ఉన్నట్లు, ఇక గడ్డ కట్టకపోతే ఏమీ లేనట్టు. మరి ఎరుగుడు ఎలా అనేసి అనుకోవచ్చు. దానికి ఒక నెక్స్ట్ వీడియోలో తెలుసుకొని పర్ఫెక్ట్గా ఉన్న దాని గురించి ఎరుగుడు ఎలా అనేసి నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఇదండి మన అత్తిపత్తి చెట్టు గురించి మరుగుమందు తయారు చేసుకునే విధానం అప్పట్లో. సో ఇప్పుడు కూడా మీరు ఎవరు ఇలా చెప్పాను కాబట్టి ఎంకరేజ్ చేయకండి, ఇప్పుడు పని చేయదు అది. సో ఒక నిండు జీవితాన్ని మీరు ఖరాబ్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా. సో దాన్ని ఎంకరేజ్ చేయకండి. స్వతహాగా ఒక వ్యక్తి మీ దగ్గరికి రావాలి, అది మొగతనం అంటే, ఓకేనా. సో మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.